కానీ ఎవరైనా గతంలో ఎండ్ యూజర్స్ ఎవరైతే పట్టాలు భూములు ఉంటారో ఇంటి స్థలానికి లేదంటే అమ్ముకోవడానికి అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదనే ఆలోచనతోనే మనం వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ మాత్రం కట్టేసి దాన్ని పెనాల్టీ కూడా లేకుండా వాళ్ళకి అవకాశం ఇచ్చాం. మొదటిగా పెనాల్టీ అనుకున్నాం, అవసరం లేదు, భయం ఉంటే చాలు, ఇంకొకసారి ఈ రకమైనటువంటి వ్యవహారాలు పోకపోతే చాలనే ఉద్దేశంగానే మనం వెసులుబాటు ఇచ్చినాం. కానీ మనం ఇతరత్ర ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. ఇవన్నీ ఒకవైపు పోతా ఉంటే పట్టణంలో మీరు ఒకసారి గమనిస్తే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఒక ఏరియాలో మనకు స్పష్టమైన మెజారిటీ వస్తూ ఉంటే ఇంకొక ఏరియాలో స్పష్టంగా వాళ్ళ మెజారిటీ అత్యధికంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంటాయి వైసీపీ పార్టీ. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను ఏదైనా మాట్లాడితే మీకు కొంచెం కోపం ఉంటుంది, కానీ స్ట్రైట్గా ఒక ప్రశ్నిస్తాను. నాయకులందరూ కూడా గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకోండి. కందికుంట ప్రసాద్ అనేవాడు రెండు వరుసల ఎన్నికల్లో ఓడిపోతే దుమ్మెత్తి పోసినారు, నువ్వు పనికి రావు అని. నేను పట్టానికి మళ్ళీ ఇదే నియోజకవర్గంలో గెలిచినాను. ఒక ఎన్నికల్లో నేను నిర్లక్ష్యంతో ఓడిపోయినా, అది మీ తప్పు కాదు, నా తప్పు, మిమ్మల్ని ఎప్పుడు నిందించాల. కానీ ఐదు ఎలక్షన్లు చేసిన నియోజకవర్గంలో ఐదు ఎలక్షన్లు బూత్ వారీగా నాయకత్వం అనేది ఒక స్పష్టత ఉంది నాకు. ఏ బూత్లో మనకు పని జరుగుతుంది, ఏ బూత్లో మనకు ఓటు రావడం లేదనే దాని మీద కూడా ఒక స్పష్టత ఉంది. కొన్ని కులాల వారీగాను సాంప్రదాయబద్ధంగాను కొన్ని ఓట్లు ఉంటాయి. ప్రతి పార్టీకి కూడా తెలుగుదేశం పార్టీకి బలంగా ఉండేటువంటి బూత్లు ఉంటాయి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి బలంగా ఉండేటువంటి బూత్లు ఉంటాయి. కానీ ఎప్పటికప్పుడు బలాన్ని పెంచుకోవడం అనేది నిరంతర ప్రక్రియ రాజకీయాల్లో. బలం ఉండే చోట ఇంకా నాలుగు ఓట్లు తెచ్చుకోవాలా, పోటా పోటీ ఉండే చోట మెజారిటీ తెచ్చుకోవాలా, ఎక్కడైతే మనకు బలం లేదో అక్కడ పుంజుకునేటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేయాలనేది రాజకీయం అని చెప్పి మీరందరూ కూడా గ్రహించుకోవాలి. మీరందరూ కొంతమంది క్యాజువల్గా ఇంకెవరు లేడు నాకు రాలే అనుకుంటున్నారు. ఊళ్ళో జొన్న సత్యనారాయణ ఇట్లే మాట్లాడేవాడు, ఆ ఆడికెవడు వస్తాడని చెప్పేసి. ప్రసాద్ అనుకున్నా కానీ ప్రసాద్ కూడా పిచ్చోడే, వస్తారు, మార్పు అనేది అనివార్యం, ఎప్పటికప్పుడు పోటీ ఉండేటువంటి వ్యవస్థ ఇది. మీరు కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, నేను గట్టిగా చెప్తున్నా, స్పష్టంగా చెప్తా కాబట్టి కొంతమంది వీడు గెలిచినాడు కాబట్టి, అంటే నేను గెలవడం కూడా వాళ్ళకు డిఫెన్సే, వీడు గెలిచినాడు కాబట్టి మిమ్మల్ని తాస్కారం చేస్తాను, మిమ్మల్ని తాస్కారం చేయడం లేదు, మిమ్మల్ని హెచ్చరిస్తాను.
మీరు పార్టీ పనికి రావాలని, మీ పార్టీ పనికి రావాలంటే ఎన్ని రోజులు మీకు పార్టీ బతుకుతుంది, ఎన్ని రోజులు పార్టీతో మీరు బతుకుతారు? ఇది తప్పు, ఇది ఆలోచన. మీరు ప్రజల్లో పలుకుబడి పెంచుకోకుండా నాకంతా ముస్లిమ్స్ ఉన్నారు, నాకు అక్కడంతా రెడ్లు ఉన్నారు అని ఒక మాట వేస్తారు. మరి అత్యధికంగా రెడ్లు ముస్లిమ్స్ ఉంటే ఈ నియోజకవర్గంలో మరి నేను పోటీ చేస్తూనే ఉన్నా. మరి ఎప్పుడు ఆ మాట చెప్పాలి ఎక్కడ? నేను నేను ఎందుకు ఓడిపోవాలంటే నేనే ఓడిపోయినా, నేను నిర్లక్ష్యంతో చెప్పినా కానీ ఇక్కడ రెడ్లు ఎక్కువ ఉన్నారు, సాయిలు ఎక్కువ ఉన్నారు నా నోట్లో ఎప్పుడు మాట్లాడలేదు. మరి మీ నోట్లో, మీ వార్డులో, బూత్లో మెజారిటీ రానప్పుడు ఈ రకమైనటువంటి మాటలు వస్తున్నాయంటే మీ దగ్గర తప్పిదాలు ఉన్నాయని, మీకు చేత కావాలని, మీకు నాయకత్వ లోపం ఉందనేది స్పష్టంగా జరుగుతూ ఉన్నా. అటువంటి చోట కొన్ని చోట్ల ఎక్సర్సైజ్ చేసుకున్నాం. సాధ్యమైనంత వరకు బలం పెంచుకునే దిశగానే కొద్దిమందిని పార్టీలోకి తీసుకొచ్చుకున్నాం. వాళ్ళని ఆ రోజు మనం అడిగి తెచ్చుకున్నాం, మీరు రాండి, పార్టీకి రండి, మాతో పాటు నడవండి, మీరు మీకు మేము ఖచ్చితంగా నిలబడతాం, మీ వెంట నిలబడతాం, మీ గౌరవం దక్కించామని చెప్పేసి. ఈ రోజు కూడా ఆ మాట నిలబడి ఉండాలి. మనం నాయకత్వం అంటే ఒకసారి మాట ఇస్తే దానికి ఖచ్చితంగా నిలబడి ఉండాలి. మీలో కొంతమంది ఏమంటారంటే వాళ్ళని తెచ్చుకున్నారు కదా, కొత్తగా వచ్చినారు, వాళ్ళకి గౌరవం ఇవ్వాలి, గౌరవం వాళ్ళకి ఇవ్వాలి, మీ గౌరవం ఎక్కడ తగ్గలా. మీకు ఆ పెయిన్ ఉంటే రెండు రకాలు ఉంటుంది. ఆ బాధ ఎప్పుడైతే వస్తుందో కసిగా పని చేస్తారు, లేదు చేతకాక వదులుకోవాలని వదులుకుంటారు. రెండు పార్టీకి మంచిదే. మీరు కసిగా పనిచేసిన పార్టీకి మంచిదే, లేదంటే వదులుకో మీ చేతగా వదులుకున్నా కూడా పార్టీకి మంచిదే అవుతుంది. కానీ చెడ్డ అయితే జరగదు, ఇది వాస్తవం అని చెప్పేసి కూడా మీరు గ్రహించుకోమంటారు. ఇంత సుస్పష్టంగా నా ఆలోచనలు ఉంటాయి. మీరు ఏదైనా నేను మాట్లాడినప్పుడు బెదరగొట్టేటువంటి పాలిటిక్స్ ఉంటాయి. ఈ రోజున ఈ నియోజకవర్గంలో మీరు గడిచిన ఏడు నెలలు గమనిస్తే చాలా మంది జైలుకు పోయినారు, చాలా మంది పరారైపోయినారు, చాలా మంది కేసులు పెట్టి ఊరు ఇచ్చినారు. వాళ్ళు ఎవరు నాకు వ్యక్తిగతంగా శత్రువులు కాదు, కులపరంగా మతపరంగా నాకు శత్రువులు కాదు. ఓ ముస్లిం క్యాండిడేట్ దానికి ఆఫీసులు ఉంటే పైగా పోయే ముసల్మాన్ పీచే పడారు. ఎవరికైనా ఒకటి అందరి రెడ్డి మీద పడారు. ఎవరన్నా ఒక బీసీ ఉంటే దాన్ని మాత్రం మాట్లాడారు. అదే మళ్ళీ ఒక ఎస్సీ వాడు అయితే ఆయన ఎస్సీకి బాగా ఎస్సీ వాడు చేసేసాడు, ఎస్సీ వాడు ఊరి మీద పడి బతుకుతారని ఊరంతా భయపడతారు. ఈరోజు ఎల్ఆర్పీ సోదరులు కూడా చెప్తాను, మీరు ధర్నా చేసినటువంటి సోదరులు, మీరు ఏ ఉద్దేశంతో ధర్నా చేసినారో సోదరులారా నాకైతే అర్థం కాదు. కానీ మీ చేసేటువంటి ధర్నాలు అహ్మద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు చేసేటువంటి ధర్నాలు ప్రజాపరమైనటువంటి ధర్నాలు చేస్తే, ప్రజాహితమైనటువంటి ధర్నాలు చేస్తే, ప్రజలకు ఇబ్బంది అయినటువంటి ధర్నాలు చేస్తే, లేదు వివక్షకు గురైనటువంటి మీ కులస్తులు ఏమన్నా ఇబ్బంది పెడితే సామాన్య ప్రజల్ని నిజంగా మీ ధర్నాలకు మేము కూడా ఎండొస్తాం. ఒక రాజకీయ పార్టీని గుర్తించుకొని నేను ఏం చేసినా చెల్లుబాటు కాదా, నాకు ఈ రాజకీయ పార్టీ అండ ఉంటుంది అనుకుని ఆ రాజకీయ పార్టీ అండగా పోతానే, మా మతము కులము అంటుందనుకున్నాం, అవి రెండు కనపడకపోతే పక్క ఊర్లో పోయేసి ఆడ ఎవరన్నా వాళ్ళని ఒక ఆర్గనైజేషన్లో పది మందిని పెయిడ్ ఆర్టికల్స్ తీసుకొని నువ్వు చేస్తే ఇంకా చెప్తాను, చొప్పు కింద వేసి తొక్కుతామని చెప్పేసి చెప్తాను. భయపడేది లేదు. విచారణ జరిపించాలి, విచారణ జరిపిస్తున్నాం. బండారు బంగారు లక్ష్మణ్ కాలనీ మీద జరిగినటువంటి అక్రమాలు, ప్రతి పట్టాలో జరిగినటువంటి అక్రమాల మీద విచారణకు ఆదేశిస్తున్నాం. దేవానంద కాలనీలో జరిగినటువంటి భూ అక్రమాల మీద, భూదందాల మీద, మోసాల మీద, పేదవాళ్ళకు జరిగినటువంటి మోసాల మీద పూర్తి స్థాయిలో దర్యాప్తుకు ఆల్రెడీ ఆదేశించుకుని దానికి కలెక్టరేట్ కూడా పెట్టినాం. మేము ఎక్కడ కూడా వెనకాడ నీకు ఏదైనా ఉంటే పాపం హత్య చేసేటువంటి పరిస్థితి. కుక్కలు చంపే అలవాటు అయితే మాకు లేదు, కుక్కల్ని బొమ్మలు చంపే అలవాటు మాకు లేదు. ఎన్ని రోజులు ఇంకా మతం పేరు మీద, కులం పేరు మీద రాజకీయ పార్టీ ముసుగుతో చేస్తే మీ పర్దా పాస్ చేసేకే రాజకీయాల్లో ఉన్నాను, ఊరికి క్లీన్ చేసేకే రాజకీయాల్లో ఉన్నాను. మీలాంటి మోసగాళ్ళకి బుద్ధి చెప్పేసి రాజకీయాల్లో మార్పు నాంది పలికేటువంటి ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. కానీ మీ ఉడత ఊపులు భయపడేటువంటి పరిస్థితులు లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేసినా కూడా అవసరమైతే మందకృష్ణ మాదిగ గారి దగ్గరికి నేను వస్తా, అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి నేనే పోతా, అవసరమైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి దగ్గరికి నేనే పోతాను, బీజేపీ జాతీయ అధ్యక్షుడి దగ్గరికి కూడా పోయి కూడా మాట్లాడేటువంటి శక్తి సామర్థ్యాలు మాకు ఉన్నాయి. అటువంటి స్పష్టత మాకుంది. అంత నిజాయితీగా మేము ఉన్నాము. ఎక్కడ కూడా వెనకాడేది ఉండదు. ఇంకా తీవ్రతరమే చేస్తాము, మోసాలు వందకు వంద శాతం వెలికి తీస్తాము. మీరు చేసేటువంటి ప్రతి బెదిరింపుకి ప్రజాస్వామ్యబద్ధంగానే సమాధానాలు ఉంటాయి. మా సోదరులు ఎంఆర్పీఎస్ సోదరులు కూడా చెప్తున్నా, మీరు ఏదైనా బెదిరించి నా పేరు పట్టుకొని ప్లే కార్డు తీసుకుంటున్నారు కదా, మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాను నేను. మీకు ఏం ప్రశ్నకు సమాధానం కావాలంటే చెప్తా. నేను చేసినటువంటి ప్రతి చర్య కూడా దానికి ఏ రకంగా నాకు దగ్గర నిజాయితీ ఉందో, నిబద్ధత ఉందో కూడా మీకు తెలియజెప్తా. మీరు నా దగ్గర రానికంటే నేనే ఒంటరిగా వస్తాను. నా గన్మెన్లను కూడా పెట్టుకునే అలవాటు లేదు, స్పష్టంగా వస్తా. ఇంకొకటి చెప్తున్నా, లేదు మీరేమన్నా గుంపుగా వచ్చేసి ఆయన దగ్గరికి పోతే బెదిరిపోతారంటే మీరు ఎప్పుడైనా మోస్ట్ welcome. ఎప్పుడైనా కానీ ఫోన్ చేసినా పలానా ఆయన వస్తుంటే నేను సిద్ధంగా ఉంటా. అంతేగాని వెనకాడే లేదు. ఈ కాలం వెళ్ళిపోయింది, బెదిరింపు రాజకీయాల కాలం వెళ్ళిపోయింది. నాలాంటి రాంగ్ కూడా మీకు అప్పుడప్పుడు తగులుతా అంటారు, ఖబర్దార్ అని చెప్పేసి తెలియజేస్తాను. ఎక్కడ కూడా ఎక్కడ బెదిరింపు పరిస్థితి ఉండదు. కాకుండా పాపం మా భౌతికులు కూడా బాధ అవుతాను స్నేహితులు మాట్లాడుతుంటే. దీనికి మీకు కూడా ఏడు ఏడు నెలలు మన ఆలోచన విధానం ఎంత లోలో ఉందంటే నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఎంతసేపు అధికారం వస్తానే ప్రజలకు ఏం చేయాలనే ఆలోచన పక్కన పెడతారు. మనం ఎవరికి వాళ్ళు అందరూ నాకేం చేసుకోవాలనే ఆలోచనలోకి వస్తాను. మైకే సార్ అంటారు. అరే మనం బతికిస్తామని వ్యాపారం ఏమైనా మనకేమన్నా ప్రామిస్ ఇచ్చిందే? మనం రాజకీయాల్లో ప్రజల కోసము, పది మంది కోసము, ఊరి కోసము, ఊరి బాగు కోసము, మనందరి బాగు కోసం పనిచేయాల్సినటువంటి ఒక నిబద్ధతతో రాజకీయాలకు వస్తాం. కానీ हमें कमाने के लिए नहीं आ रहे, ये विस्तार से तुम छोड़ दो आप लोग। हमें कमाने का तरीका रहता, एक तरीका रहता, वो भी ఒక పద్ధతి ఉంటుంది. డబ్బు అనేది రాజకీయాల్లో పోతా ఉంటే మామూలు వ్యాపారంలో అయినా బ్రేక్ ఈవెన్ పాయింట్ ఉంటుంది, రాజకీయాల్లో బ్రేక్ ఈవెన్ పాయింట్ ఉంటుందయా? మీరు నిబద్ధతతో పనిచేస్తూ పోతే ఖచ్చితంగా మీ నాయకత్వానికి ఆమోద ముద్ర పడిన రోజున పదవి వస్తుంది, డబ్బు వస్తుంది, అధికారం వస్తుంది, గౌరవం వస్తుంది, పేరు వస్తుంది, ప్రఖ్యాతి వస్తాయి. వీటన్నిటికీ కావాల్సింది ఏంటంటే నిబద్ధత, ఓర్పు, సహనం, ప్రజల పట్ల ప్రేమ, ఊరి పట్ల ప్రేమ, పార్టీ పట్ల అంకిత భావము, ప్రజా జీవితం అంటే ఒక కళంకితరహితమైనటువంటి జీవితం గడపాలని ఆలోచనతో ముందుకు పోతే ఇవన్నీ కూడా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వస్తుంది. ఆ తర్వాత ఓర్పు లేకపోతే రాజకీయాలు మనగలరు. ఇంత పచ్చిగా ఎవరు మాట్లాడరు, కానీ మీకు చెప్తాను నేను ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి మనం. ఎందుకంటే దాదాపు ఇరవై ఏళ్ళకు నాతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళు, నాకంటే మూడు ప్రయాణం చెప్పేటువంటి బౌద్ధి వేలు కూడా చాలా మంది వయసు కూడా అయిపోతారు బాబు. ఇప్పటికే ఆమె క్యాబీ పోయింది అంటారు, క్యాబీ పోవాలి అంటారు. क्या तो भी बच के करना बोले तो कुछ तो करना, कुछ तो करना बोले तो ये नहीं करना, पब्लिक का खिदमत करना, गाँव का खिदमत करना, गाँव का भलाई करना। కాబట్టి ఈ ఆలోచన విధానాన్ని మార్పు తెచ్చుకోండి. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం ఉండదు. పార్టీ కోసం కష్టపడడం కానీ, ప్రజల్లో పలుకుబడడం కానీ పోగొట్టుకోవాలనే ఆలోచన మాకు ఉండదు. ఎందుకంటే ఇది ఒక అంగడి. నేను ఎప్పుడు చెప్తాను, बिकने का माल को रख लेते, सड़ने का माल को रख लेते, बिकने का माल को रख लेते. ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఎవరైనా అంగడిలో పెట్టుకుంటారు. అది నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మొదలు పెడితే, మన చంద్రబాబు గారి దగ్గర నుంచి మొదలు పెడితే, మన వరకు కూడా అదే ఆలోచన చేస్తాం, మీ వరకు కూడా మీ వాళ్ళు అదే పని చేస్తారు. వేరే ఏం ఉండదు. పది ఓట్లు ఉంటే దగ్గర పెట్టుకుంటారు, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా. ఓట్లు లేని పెట్టుకోలేరు, ఓటు పోయిన భరించలేరు. కాబట్టి ఓటు పోయిన పెట్టుకొని నేనేం చేస్తాను, మీరేం చేస్తారు, ఏం చేస్తుంది కాబట్టి గొంతెత్తేసి ఇంకా మీకు చెప్తాను, రాజకీయాల్లో ఈ ఊళ్ళో బెదిరింపు కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే ఎవరికి గ్రిప్ నుండి పాలిటిక్స్ చేయాలి, పార్టీ జిల్లా ప్రజల మీద పట్టుండి జిల్లా ఆ అవకాశం రాలా. ఎందుకంటే వాళ్ళకి ఆ కేపబిలిటీస్ లేక ఆ ఇన్కాంపిటెంట్ పర్సనాలిటీస్ అంతా రాజకీయాల్లోకి వచ్చేసినారు. వచ్చిన దగ్గర నుంచి ఇదే రకమైన ఉద్యోగంతో రెండు రోజులు పార్లమెంట్ గడిపినారు. ఇప్పుడు మన పార్టీకి ఒక ఆలో ఒక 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 టైం వచ్చేసింది. ఈ టైం ఏంటంటే ఫిల్టర్ అయితే ఉంటుంది. సడిమా రజత సడమైన తెలియజేత. ఇంకా మన ఎలక్షన్స్లో మీకు ఈరోజు చెప్తా, ఈరోజు నేను ఈ మాట మాట్లాడుతున్నా అంటే ఎమ్మెల్యే అయినాడు, గెలిచినాడు, పువ్వు వీరికి అనుకుంటాడు. ఇప్పుడు వాస్తవాలు చెప్తాను మీకు. ఎన్నికల ముందు చాలా మంది కౌన్సిలర్స్ పార్టీలోకి వస్తామంటే నేను తీసుకోవాలి, వద్దు నాకు. చాలా మంది పువ్వు వీరికి అనుకున్నారు. ఒకసారి రెండు సార్లు ఓడిపోతే నేను బుద్ధి రాలేదు అనుకున్నారు. వాళ్ళని తెచ్చుకుంటే ఈరోజు పోయాలి నేను నేను అందుకే తెచ్చుకోవాలి. వాళ్ళు చేసిన పాపాలంతా అప్పుడప్పుడు మన ట్రాలీలో పెట్టారు, అవన్నీ మళ్ళీ పోయాలి. ఈ రోజు కూడా చేస్తున్నారు. కొంతమంది మన పార్టీ నుంచి ఆపకపోతామని బెదిరిస్తే పాపం మన డైమండ్ మిరవై అందరూ పోయేసి ఇంటి దగ్గరికి పోతే నువ్వు ఫోన్ చేస్తే మాట్లాడతానంటే నేను ఫోన్ చేయడం వాళ్ళు వెళ్ళిపోతాను ఫస్ట్. నేను అంత స్పష్టంగా రాజకీయాలు చేస్తాను, మీ అందరి గురించి అంత స్పష్టత ఉంది నాకు. ఇప్పుడు ఆయన ఉన్నాడు కుటాగులో, ఆయన ఏ రోజు పార్టీ నుంచి ఒక నయా పైసా ఆశించకుండా పాపం మోకాళ్ళు ఉబ్బిపోయినా కూడా ఇప్పటికీ పార్టీ పని వస్తానే, ప్రచారానికి వస్తానే ఆయన పాదప్రయాణం పడుతూ తిరుగుతూ ఉంటారు. మాకు ఎక్కడ పోయినా కూడా పిలిచి గౌరవిస్తాం. ఆయన ఇంత గౌరవంలో కూడా ఎప్పుడు కూడా నయా పైసా పని అడగలా, రూపాయి డబ్బులు అడగలా, ఎప్పుడు కూడా పార్టీ నుంచి ఒక నయా పైసా ఆశించలా. మేము చూపించే ప్రేమగా ఆయన ఇంటి డబ్బులు అయిపోతారు. ఆ గౌరవం గుర్తింపు ఆయన పనిచేస్తాడు. ఇది పాజిటివ్ పర్సనాలిటీ పార్టీ. అమ్మ క్యా కరేంగే, అమ్మ క్యా చేయాలి, అమ్మ దేకే అని చెప్పేసి అన్నీ చేస్తాం. ఒక సమయం కొన్ని రోజులు ఓర్పుగా ఉంటే మన దగ్గర ఉండేట్లు ఇవ్వగలం. ఇది ఒక మ్యూజికల్ చైర్. ఈడ పది చైర్లు ఉంటే వెయ్యి మంది పరిగెత్తే అవుతారు. ఇది ఎప్పుడు నిష్ఠూరంతో కూడుకున్న పని. మనం కోరుకునేటివన్నీ రాజకీయాల్లో జరగవు. మనకు ఇష్టమైనటువంటి వ్యక్తులే రాజకీయాల్లో ఉండరు. మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఇది ఒక ఆర్గనైజేషన్, ఇది ఒక సంస్థ. ఈ సంస్థలో మన ఆలోచనలకు అనుగుణంగానే మనం ఎప్పుడు కూడా పార్టీ ఆలోచనలకు అనుగుణంగా, పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా, ప్రజలకు అనుగుణంగా మనం పార్టీ పనిచేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంటుంది. నాకు ఈ మొహం నచ్చలేదు అనేది ఉండదు. నచ్చినా నచ్చకపోయినా భరించాల్సిందే, మనం వాళ్ళతో సర్దుకొని పోవాల్సిందే.
వందకు వంద శాతం మనకు నచ్చిన వాళ్ళే ఉండరు కాబట్టి అందరినీ ర్యాలీ చేసుకోగలిగితేనే వాళ్ళే కాంపిటెంట్ పర్సనాలిటీ అవుతారు, వాళ్ళు లీడర్లు అవుతారు. అదే నాయకత్వ లక్షణం అనేది కూడా గ్రహించుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. రక్తదాన శిబిరంలో ఒక ఆయన చెప్పాడంట, రక్తదాన శిబిరానికి ఆయన వచ్చింది పార్టీ ఎలక్షన్స్ ముందు, మన గంగరాజు ఎలక్షన్స్ వచ్చింది క్యాండిడేట్ ఎవరో తెలియదు. రక్తదాన శిబిరానికి అంటే నాకు ఏం చేశారు, ఈయన పార్టీకి ఏం చేశాడో నాకు తెలియదు, ఎందుకంటే ఎలక్షన్స్ ముందు వచ్చినాడు ఆయన. ఆయన షెల్టర్ శిబిరానికి ఆయన వచ్చినాడు, పార్టీకి ఏం చేసినా నాకు తెలియదు, పార్టీ ఏం చేసిందని అడుగుతాడు. చాలా మంది ఉన్నారు, ఎనభై నాకంటే సీనియర్స్ ఉన్నారు పార్టీలో, పాపం వాళ్ళందరికీ క్వశ్చన్ వేసుకోరు. రాజకీయాలు ఈ రకమైనటువంటి ధోరణి ఉండే వాళ్ళు కూడా ఉంటారు. నిరంతరము తీసుకోవడమే అలవాటు ఉండేటువంటి వాళ్ళు ఉంటారు, తీసుకోవడంలోనే ఆనందం పొందేటువంటి వాళ్ళు ఉంటారు, ఇచ్చే ఇవ్వడంలో కూడా ఒక ఆనందం పొంది మర్చిపెట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళు తెలియనటువంటి వాళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళు నెగిటివ్ పర్సనాలిటీస్, వీళ్ళకి భరించేది కష్టం. అట్లా చెప్పేసి ఆయన మనం పట్టించుకోలే, వస్తే వస్తాడు పోతా పోతాడని వదిలేసి. ఇది ఒక వ్యవస్థ, ఇది ఒక జీవనది. ప్రసాద్ లేకపోయినా ప్రవహిస్తుంది, బహుజన్ పై లేకపోయినా ప్రవహిస్తుంది, పర్వీన్ భారత లేకపోయినా ప్రవహిస్తుంది, మీరు లేకపోయినా ప్రవహిస్తుంది, మనం అందరం లేకపోయినా ప్రవహిస్తానే ఉంటుంది. ఇది ఒక జీవనది, నదీ ప్రవాహం. దీన్ని మీరు మనం నేను బెదరగొట్టాలను, మనం బెదరగొట్టాలను, మీరు బెదరగొట్టాలను ప్రయత్నం చేస్తే మాత్రము మనం మూర్ఖులం అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అట్లని చెప్పేసి మిమ్మల్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయము. మిమ్మల్ని ఎప్పుడు మా కుటుంబ సభ్యులాగా చూసుకుంటాం. మీ ప్రతి కష్టానికి స్పందిస్తాం. మీకు ఏదైనా ఇబ్బంది వచ్చిన రోజు ఖచ్చితంగా పార్టీ అండగా ఉంటుంది, నేను కూడా అండగానే ఉంటాను. అంతేగాని దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని మన ప్రతి వ్యక్తిగత విషయంలో కూడా పార్టీ నన్ను మొయ్యాలా, ప్రతిరోజు నన్ను మాట్లాడించాలా, ప్రతిరోజు నన్ను పలకరిల్లా, అన్న టైం నా పిల్లలకి నేను టైం లేకపోతాను, మిగతా వాళ్ళకి ఆ టైం ఇచ్చేకైతుందా? టైం ఇవ్వలేకపోతాము. మనం టైం అందరికి ఇవ్వాలి, ఇచ్చే క్రమంలోనే మన టైం తక్కువ వస్తుంది. ప్రపంచంలో అందరికీ కూడా ఇరవై నాలుగు గంటలే రోజు ఉండేది, ఎక్కువ ఎవరికి లేవు. ఇక్కడ ఒకటి ఇరవై లావు ఉన్నాడని ఎక్కువ, ప్రసాద్ సన్నం ఉన్నాడని తక్కువ, ఇట్లేం లేవు, అందరికీ ఒకటే ఉన్నాయి, ఇరవై నాలుగు గంటలే ఉన్నాయి. కాబట్టి ఆ ఇరవై నాలుగు గంటలే అందరికీ సమయం కేటాయించుకోవాలి. మీరు కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది రాజకీయాలు. అసంతృప్తి అనేది ఎప్పుడు వస్తుందంటే మీరు పారాసైట్స్ అయితే, పరాన్నజీవులు అయిపోతే రాజకీయ పార్టీ ఎప్పుడు కూడా మిమ్మల్ని సంతృప్తి పరచలేదు. ఎప్పుడు కూడా మీరు స్వయంగా మీరు మీరు చేసుకోవాల్సిన పనులు కొన్ని ఉంటాయి. ప్రపంచంలో నాయకుడు బెస్ట్ లీడర్ అంటే who knows the time management very well.
సమయాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి వాడు, సమయాన్ని విభజించి తన కోసం ఉండేటువంటి తన పని తను చేసుకోగలిగేవాడు, తను రెండు రూపాయలు సంపాదించుకునే ఏరియా ఉంటుంది, ఆ ఏరియాలో సంపాదించుకునేవాడు. తర్వాత ప్రజల మీద పడేసి ప్రజలు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ మంచి పనులు చేసేటువంటి కార్యక్రమంతో బ్రతికేవాడు. ఆ రెండు రూపాయలు ఏదైనా కూడా ఒక పీరియడ్ ఆఫ్ టైంలో ఏదో ఒక రకంగా ప్రజల సంబంధం లేకుండా వస్తే దాన్ని యాక్సెప్ట్ ఉంటుంది. కానీ నిరంతరం ప్రజల దగ్గర జోబులు కొడదాము, లేదంటే వాళ్ళకి వచ్చే సంక్షేమ ఫలాలు డబ్బులు తీసుకుందాం, వాళ్ళకి ఇల్లు ఇప్పించి డబ్బులు తీసుకుందాం, వాళ్ళ రేషన్ కార్డు. మిమ్మల్ని పార్టీ ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయదు. పార్టీకి నేను ఎంత ప్రముఖంగా ఉన్నానో మీరు కూడా అంతే ప్రముఖంగా ఉన్నారు. నాకెంత గౌరవం పార్టీ ఇస్తుంది, మీ గౌరవం కూడా అంతే ఉంటుంది ఈ పార్టీలో. ఈ రోజు కూడా పిలిచి ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడడానికి కారణం ఏమంటే ఐక్యూ లెవెల్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి మమ్మల్ని పట్టించుకోలే, మమ్మల్ని మాట్లాడలేదనే ఆలోచన వస్తుంటుంది కాబట్టి మీతో మాట్లాడాలా మనసు ఇప్పేసి, అందులో అంతేకాకుండా ఈ మీటింగ్ తర్వాత కూడా వార్డు వారిగా వచ్చిన నాయకులతో వన్ టు వన్ నేను మాట్లాడాలా, మీ సమస్యలు తెలుసుకోవాలా, మీ ఆలోచనలు తెలుసుకోవాలా, మీకు కూడా ఒక క్లారిటీ వల్ల నాయకత్వాన్ని వార్డు వైజ్గా కూడా ఎస్టాబ్లిష్ చేయాలా, కన్ఫ్యూజన్ ఉండకూడదు. ఇప్పుడు పదిలో ఒక డెబ్బై లక్షల రూపాయలు రోడ్డు వరకు గుంతలు పూడ్చేటువంటి కార్యక్రమం, దాన్ని మామూలుగా కొంతమంది రొటీన్ కాంట్రాక్టర్స్ మున్సిపాలిటీ అవుతారు. వాళ్ళు ఏం చేస్తారంటే నాలుగు గుంతలు మట్టి వేసేసేసి మామూలుగా ఒక ట్యాప్ వేసి ప్యాచ్ వేసేసి వెళ్ళిపోతారు, బిల్లు చేసుకుంటారు. వాళ్ళకి డబ్బులు సంపాదించే ఒక మార్గం అది. వాళ్ళ రాజకీయ పార్టీ కాదు, ఏ పార్టీ ఉన్నా వాళ్ళే ఉంటారు. ఊర్లో మనల్ని ఇవన్నీ గమనించినటువంటి మనల్ని ఒక ప్రత్యేకంగా ఆలోచన చేయాలా, ఇది ప్రజలకు మంచి జరగాలనే ఆలోచనతోనే గంపగుత్తిగా కృష్ణమోహన్ నాయుడుతోనే దీన్ని టెండర్ వేయించారు. టెండర్ వేసిన తర్వాత కృష్ణమోహన్ నాయుడుతో మెటీరియల్ ఇప్పించేసి డైమండ్ పోయి చేయమని చెప్తాను. మా డైమండ్ ఎన్నిసార్లు చెప్పినా నేను గురించి మాట్లాడేది వద్దు అంటే మాట్లాడు. ఇంతకుముందు టౌన్ ప్రెసిడెంట్ అట్లే ఉన్నాడు, ఇప్పుడు టౌన్ ప్రెసిడెంట్ అట్లే ఉన్నాడు. మాకు నాయకుడికి నాయకత్వం కావాలి. ఎట్లా వస్తుంది ఆ నాయకత్వం? మీరు నేర్చుకోకపోతే అవకాశం ఇంత రోజు పెట్టి ప్రోత్సాహంగా నేర్చుకోకపోతే ఎట్లా వస్తుంది? నేర్చుకోవాలి, కష్టపడాలి. మాకు కూడా కొత్తలో వచ్చినప్పుడు మాకు మాట్లాడడం రాదు. మేము పడి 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 అలవాటు చేసుకున్నాం. అదొక భాగం నాయకత్వం. అతన్ని పోయి పంపిస్తే వార్డు వైజ్గా ఉండే లీడర్ని రాజకీయాల్లో ఉన్నటువంటి మనం మన నాయకులు గౌరవించుకునే తీరేమంటే అక్కడ ఏదైనా పని జరుగుతుంటే స్థానిక నాయకత్వాన్ని తీసుకుని వచ్చి మనం చేపట్టుకొని వాళ్ళ సమక్షంలో పని చేయాలి. అది వదిలేసి వాళ్ళ మాట్లాడండి అని చెప్తాను. నేను టైం లేనప్పుడు ఎప్పుడన్నా నేను ఒకటి మాట్లాడి కంప్లీట్ చేస్తాను. నేను చాలా రేర్ నేను, ఎందుకంటే వివిధ స్థాయిల్లో నాయకత్వం లేకపోతే పార్టీ నడవదు. నేను ఒక్కరినే పైనుంచి ఊడిపడలా, ఒక్కడు ఏం చేయలేదు. మీరు అందరి సహాయ సహకారాలతో ఈ రోజు రాజకీయాలు చేస్తాను. నేను ఒక్కడినే చేసినా కూడా నేను తిక్కుని అంతే. కానీ రాజకీయాలు ఎంటు ఉండడం ఒకటే కాదు, మాట్లాడటం నేర్చుకోవాలా, ఏదైనా సంక్షేమం వచ్చినప్పుడు దాన్ని పరిష్కారం చేయడం నేర్చుకోవాలా, సమస్యలు వచ్చినప్పుడు ప్రజలకు పరిష్కారం దిశగా మనం ఆలోచన చేసేది నేర్చుకోవాలా, ప్రజలతో కలిసి మంచి పేరు తెచ్చుకునేటువంటి పరిస్థితులు ఏ రకంగా మనం పోతే వాళ్ళు మంచి చేస్తారు, మంచి ఆలోచన చేస్తారు, మనల్ని ఎప్పుడు గుర్తుకు తెచ్చుకుంటారు, మనం ఏం చేస్తే వాళ్ళ మనసులో ఉంటాం, మనం వాళ్ళ కష్టాలు అనుకుంటే పదిసార్లు మనల్ని గుర్తు చేసుకుంటారు. ఈ రకమైనటువంటి ఆలోచన విధానం పూర్తిగా విస్మరిస్తున్నాం అనేది వాస్తవం మీరు కూడా గమనించుకోవాలి. అందుకే మనము కదిరి పట్టణంలో మీరు ఒకసారి గమనిస్తే కుటాగుల్లోనో, సైదాపురంలోనో, ఎర్రగుంటలోనో, మూర్తిపల్లిలోనో, నాగిరెడ్డిపల్లిలోనో, కౌలేపల్లి, ఈ బేరిపల్లిలోనో ఇటువంటి చోట చుట్టుపక్కల సబర్బన్ ఏరియాస్లో మనం బలంగా కనపడతాము. ఎందుకంటే మనకు సాంప్రదాయబద్ధంగా ఉండేటువంటి ఓటర్లు ఉన్నారు. నాయకులు కూడా కమిటెడ్గా రూరల్ ఏరియా నుంచి సబర్బన్ ఏరియాకి వచ్చినటువంటి నాయకులు కమిటెడ్గా పనిచేస్తూ ఉంటారు. టౌన్లో ఎందుకు పెనట్రేట్ కాలేకపోతాడు అనేది కూడా ఆలోచన. మాట అయితే నాటకాలు ఆడిస్తారు కానీ మీరు విశ్లేషించుకోరు. విశ్లేషించుకోవాలి, పార్టీ ఎందుకు బలోపేతం కావాలా కాలేదు, ఇది టైం, రిక్రూట్మెంట్ టైం. ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి వాళ్ళని తీసుకోవాలి. కొత్తగా వచ్చేటువంటి వాళ్ళంటే పాత సరుకు తెచ్చి కొత్తగా తెచ్చినామని చెప్పొద్దు. ఆడంతా అవుతుంది ఎత్తిపోయిండే సరుకు, దాన్ని తెచ్చి మళ్ళీ మనము కొత్తగా తెచ్చినామని తగిలించకుండా చదువుకున్నటువంటి పిల్లల్ని, సామాజిక స్పృహ ఉన్నటువంటి పిల్లల్ని, పాతికేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళలో ఉండేటువంటి పిల్లల్ని ఎంకరేజ్ చేద్దాం. వాళ్ళు రాజకీయాలకు రావాలనే ఆలోచన ఉన్నా లేదా ఆసక్తి ఉన్నా భుజం తట్టి వాళ్ళని ప్రోత్సహిస్తాం. మీరు కూడా అది ఆలోచన పెట్టుకోండి, అవగాహన అలవాటు చేసుకోండి. మనం ఎవరు శాశ్వతంగా ఇక్కడ ఉండం, మన తర్వాత కూడా ఊరు ఉంటుంది, ఊర్లో సమాజం ఉంటుంది, మనుషులు ఉంటారు, తెలుగుదేశం పార్టీ ఉంటుంది, రాజకీయాలు ఉంటాయి, మళ్ళీ ప్రజలకు పనిచేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి నవతరాన్ని ప్రోత్సహిద్దామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా పిలుపునిస్తాను. ఎందుకంటే పట్టణంలో ఉండేటువంటి వాళ్ళు మమ్మల్ని మాట్లాడలేము, మమ్మల్ని మాట్లాడలేదు అంటాము. నేను చాలా స్పష్టంగా ఉంటాను, మళ్ళీ మళ్ళీ చెబుతాను, పూర్తి అవగాహనతో ఉన్నాను. మీకు చాలా ఈజీ నాతో హ్యాండిల్ చేయడం. కొన్ని చోట్ల నేను స్పష్టంగా కఠినంగా కూడా సమాధానాలు చెప్తాను. మీకు ఎందుకు చేయాలనే ప్రశ్న మమ్మల్ని అడుగుతాను.
గ్రామీణ ప్రాంతంలో కూడా అడుగుతాను, బొంతలపల్లిలో అయితే నాకంటే సీనియర్ లీడరు మాజీ జెడ్పీటీసీ రవీంద్ర అన్న మొన్న ఎన్నికల వరకు ఎప్పుడు వచ్చినా కూడా నేను దండించేవాడిని, నీకు ఎందుకు చేయాలన్నా, నీకు ఏ రోజన్నా నాలుగు ఎలక్షన్లు ఒక్కసారన్నా నాకు మెజారిటీ తెచ్చినావంటే, ఈసారి మొన్న ఎన్నికల్లో పట్టుబట్టేసి అందరినీ తెచ్చుకొని మరి మెజారిటీ తెచ్చినారు. ఆ బూత్లో, ఆ గ్రామంలో మెజారిటీ తెచ్చినారు. ఎప్పుడు కూడా మనకు అక్కడ బలం ఉండేటువంటి గ్రామాలు, కానీ మనం ఎప్పుడు కూడా బలహీనంగా ఎన్నికలు నిర్వహించుకోగలుగుతాం. ఎందుకంటే మోటివేషన్ లేదు, ఛాలెంజింగ్ లేదు. అదే రకంగా ఓడిపోయినాం, వెంటనే మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వస్తే పోటీ చేయడానికి కూడా చాలా చాలా మంది ఆసక్తి లేనటువంటి పరిస్థితుల్లో అడ్వాంటేజ్ తీసుకున్నారు. తొమ్మిదో వార్డులో పదో వార్డులో మనం గెలిచేటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ డిస్క్వాలిఫై చేయించుకున్నారు. ఇంకా కొన్ని చోట్ల మనకు అభ్యర్థులు కూడా గతంలో చేసిన వాళ్ళు మళ్ళీ పెట్టినారు, దొరకనప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఐదు నెలల తర్వాత చేసినా కూడా. ఇరవై తొమ్మిదో వార్డులో అయితే మనం గెలిచినా కూడా ఒక ఓటుతో గెలిచినా ఒక ఓటుతో ఓడిపోయినట్టు ప్రకటించుకున్నారు. ఎన్ని అడ్డగోలు పనులు చేయాలో అధికారంగా అడ్డం పెట్టుకుని అన్ని అడ్డగోలు పనులు చేసినారు. కానీ మనం అటువంటి పనులకు పాల్పడము, ప్రజాస్వామ్యబద్ధంగానే ఎన్నికలు నిర్వహించుకుంటాం. మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, బలమైనటువంటి అభ్యర్థులు అభ్యర్థుల్ని భవిష్యత్తులో ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి అభ్యర్థుల్ని బరిలోకి దింపుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. పది కాలాల పాటు ఊర్లో మంచి చెడుకు ఉపయోగపడాలి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తానంటే మీకు ఇంజెక్ట్ చేస్తాను, మీకు ఏమైనా అపోహలు ఉంటే కూడా క్లారిఫికేషన్ ఇప్పుడే ఇస్తాను. ఎప్పుడు మనం ఎన్నికలప్పుడు మున్సిపాలిటీ కోసం నలుగురు ఐదుగురు పోటీ పడతారు, నలుగురు ఐదుగురులో ముగ్గురు అలుగుతారు. ఎన్నికల సమయంలో పోయి ఆ ఇద్దరిని అలకపాలు పెట్టినటువంటి వాళ్ళని సడలించుకునేటువంటి కార్యక్రమాలు చేస్తాం. అటువంటి పరిస్థితులు లేకుండా ముందుగానే జాగ్రత్త పడతాను. ఒక స్పష్టత అయితే ఎన్నికల ముందే మీకు అన్ని ముప్పై ఆరు వార్డులు కూడా ఇచ్చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోమంటారు. ప్రజల్లో పలుకుబడి ఉంటే మాత్రమే పార్టీ మిమ్మల్ని గుర్తిస్తుంది, అవకాశాలు వస్తాయి ఎన్నికల్లో పోటీ చేసేటువంటి కార్యక్రమాలు. మీకు నిబద్ధత ఉండి, పార్టీ పట్ల అంకిత భావం ఉండి, పార్టీ జెండా మోసి పార్టీ కోసం త్యాగం చేసి మీకు మంచి పేరుండి, మిమ్మల్ని ఎవరు తిట్టడు, ప్రజల్లో మంచి పేరుండి. కానీ ఎన్నికలు నిర్వహించుకోలేనటువంటి పరిస్థితులు, ఎన్నికల్లో గెలవలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళకి కొద్ది మందికి వందకు వంద శాతం నామినేటెడ్ పోస్టులో అవకాశం కల్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా ఈ ముప్పై ఆరు వార్డులు కూడా ఆర్పీలు ఉన్నారు.
అదే రకంగా సచివాలయాలు ఉన్నాయి. మీరు ఎవరు కూడా ఇంతవరకు సచివాలయ వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకోవాలి. మీరు ఎప్పుడైనా అధికారులతో మాట్లాడుతుంటే మీ గౌరవం ఉంటుంది, ప్రజలు పనిచేయగలుగుతారు. కానీ మీ ఇళ్ళలో కూర్చొని మా ఇంటికి వాడు రావాలంటే అధికారం రాదు. ఇప్పుడు ఒకరికి కుక్క కొరికితే అదే మనకి పోయినాం అంటే అది షో ఆఫ్ కోసం కాదు, లేదు పబ్లిసిటీ కోసం కాదు, లేదు మనం పోతే ఫోటో వస్తుంది కాదు, అధికారంలో చల్లం వస్తుంది. చిన్న సమస్య, కుక్క కొరికితే పోయినాడు ఆ ఎమ్మెల్యే తిట్టుకోవడానికి అనుకునే వాళ్ళు ఉంటారు, తెలుసు నాకు, నాకేమీ దాంట్లో బాధ లేదు. కానీ ఆ కుక్కలు కొరకడానికి బాధ్యత మనదే, అధికారంలో ఉన్నదానికి. వీధి కుక్కలు కొరుకుతానంటే అది క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల నుంచి ప్రజలు కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా అధికార పక్షం మీదే ఉంటుందనేది వాస్తవాన్ని మీరు గుర్తెరిగి అందులో భాగంగానే కమిషనర్ గారు కూడా అక్కడ తీసుకుపోయేసి దానికి ఏదైనా సొల్యూషన్ చూసి రెండు మూడు రోజులు పరిష్కారం కూడా చేస్తామని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. ఇవన్నీ చిన్న చిన్న టాక్టిక్స్ ఏమి ఖర్చుతో కూడుకున్నటువంటి పని కాదు, కానీ ప్రజలకు ఒక భరోసా ఇవ్వడం, ఒక నమ్మకాన్ని ఇవ్వడం, మేము ఉన్నాము, మీకు ఏదైనా సమస్య వస్తే మేము స్పందిస్తామని ఒక సందేశాన్ని ఇవ్వడమే ఇటువంటి కార్యక్రమాల ద్వారా జరుగుతుంది. ఎంతసేపు బాజ్రా వస్తుందా బాజ్రా వస్తుందా అంటే బాజ్రా పిండి ఆడించే టైం వస్తుందయ్యా, నిరంతరం బాజ్రా ఈరయ్యా, ఇంటర్వ్యూలో మీరు ఇంట్లో కొడుకులు కూడా అయ్యా నిరంతరం బాజ్రా. ఎన్నికల సమయంలో ఇవ్వాల్సినంత వరకు బాజ్రా ఇస్తారు, మీ జోబులో బాజ్రా మీరు పెట్టుకోవాలా, బజార్లో భాష బజార్లో వస్తుంది, పార్టీ బాజ్రా పార్టీలో వస్తుంది, అన్ని కలిపితేనే బాజ్రా రోడ్డు అవుతుంది. మీరు బాజ్రా చేస్తే మాత్రము బజార్లో పడిపోతారు. బాధ్యత గురించి ఆలోచన చేయండి. మాకున్న బాధ్యతలు ఏంటి, మేము ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, ఈ రకమైన ధోరణితోనే ముందుకు పోవాలని చెప్పేసి కూడా కోరుకుంటుండా. ఇన్ని మాటలు మాట్లాడినా కూడా మీలో మార్పు రాకపోతే నేనేం చేయలేను. మీలో మార్పు రావాలని చెప్పేసి ఆశిస్తాను. నాలో మీరు ఏదైనా మార్పు ఆశిస్తా అంటే కూడా మీతో కూర్చుంటా. ఇప్పుడు ఏమైతుందంటే ఇది ఒక ఫ్యాషన్. ఏమంటే మైక్ ఇస్తానే మీరు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అందుకని మీకు మైక్ ఇవ్వకుండా మీ ఒరిజినల్ మైక్తోనే మీ ఓ మీ వోకల్తోనే నా చెవుల్లో ఏమని చెప్పేసి కూర్చుంటాను. రూమ్లో కూర్చొని నాలుగు గోడల మధ్యన మీరు ఏదైనా గట్టిగా ఏడిసేది ఉంటే ఏడసండి, తిట్టేది ఉంటే తిట్టండి, అరసేది ఉంటే అరసండి, పొగిడేది ఉంటే పొగడండి, కష్టం ఉంటే చెప్పండి, బాధ ఉంటే చెప్పండి, కోరిక ఉంటే చెప్పండి, మనస్ఫూర్తిగా మాట్లాడండి, మంచి కోసం మాట్లాడండి, మనందరి కోసం మాట్లాడండి అని చెప్పేసి మీకు అవకాశం ఇస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరు నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.